ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నమస్కారం. సరే, ఇది చెప్పొచ్చో చెప్పకూడదో, కానీ కళ్ళతో చూశాను కాబట్టి, చెవులతో విన్నాను కాబట్టి, నాలాగే చాలామంది చూసి ఉంటారు, విని ఉంటారు. ఒక అబద్ధం ప్రచారం అవుతున్నప్పుడు సత్యాన్ని చెప్పకపోతే అబద్ధమే సత్యమే కూర్చుంటుంది. కాబట్టి సత్యం ఏంటో తెలిసినప్పుడు దాన్ని ఖచ్చితంగా సమాజంలోకి తీసుకెళ్ళాలి. ఆ విధంగా నేను దీని గురించి మాట్లాడుతున్నాను. పెద్ద విషయం ఏం కాదు. మన సోదరులు అన్ని రకాల ప్రయత్నాలు చేశారు, సచ్చరిత్ర చదివారు, దాని మీద ఏదో కొన్ని అపోహలు సృష్టించాలని చూశారు, అది కాలేదు. షిరిడి మీద అనేకమైన కథలు అల్లారు, బాబాగారి మీద అనేక కథలు అల్లారు, అవేవి వర్కౌట్ అవ్వాల. దానికి ధీటుగా సాయి సమాజం సమాధానం ఇవ్వటంతో ఇంకేం చేయాలో అర్థం కాక ఇద్దరు సోదరులు కూర్చొని కబుర్లాడుతూ, మన హిందువులు ఇచ్చిన డబ్బుల్ని షిరిడి ఏం చేస్తుంది, మన హిందువుల కోసం ఏం ఖర్చు పెడుతుంది అని మళ్ళీ ఒక కొత్త పాయింట్ తీసుకొచ్చారు. ఇంతకుముందేమో బంగ్లాదేశ్ కరెన్సీ చూపించి బాబాగారికి మనం ఇచ్చిన డబ్బులన్నీ కూడా ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నాయి అని తప్పుడు ప్రచారం చేశారు. అది అబద్ధమని రుజువుపరిచేసరికి సాయి భక్తులు లేదా ఇతర ప్రజలు కూడా అది ఫేక్ న్యూస్ అని అందరికీ తెలిసిపోయేసరికి చేసేది లేక మన వాళ్ళు ఇస్తున్న డబ్బుల్ని షిరిడి ప్రజలు ఏం చేస్తున్నారు, షిరిడి యాజమాన్యం నిర్వాహకులు ఏం చేస్తున్నారు మన హిందువుల కోసం? ఎంతసేపు మతం మాత్రం వదిలిపెట్టరు వాళ్ళు. షిరిడీకి మనం ఇస్తున్న డబ్బులు ఏం చేస్తున్నారు అని అడిగితే బాగుంటుంది. మన హిందువులకి ఏం చేస్తున్నారు?
ఎందుకంటే హిందువులు వేస్తున్న డబ్బులే కదా, కాబట్టి హిందువులకి ఏం చేస్తున్నారు? హిందువులే మనుషులు, ఇంకెవరు మనుషులు కాదు. అక్కడ కూడా మళ్ళీ స్వార్థం, మతం, సరే వాళ్ళ అజెండా అది కాబట్టి వాళ్ళు అదే మాట్లాడతారు, మనం కూడా అర్థం చేసుకుందాం. వాళ్ళు అంటున్న దాంట్లోనే జవాబు కూడా ఉంది. అక్కడికి వస్తున్న వాళ్ళందరూ హిందువులే, నైంటీ నైన్ పాయింట్ నైన్ హిందువులు వస్తున్నారు. వాళ్ళు వేస్తున్న డబ్బులు మరి ఎవరికి ఖర్చు అవుతాయి? అక్కడ ఎవరికి అన్నదానం జరుగుతుంటుంది? రోజుకు ఇరవై ముప్పై వేల మందికి, ఇంకా ఎక్కువ మందికే కావచ్చు. ఎవరికి అన్నదానం చేస్తున్నారు షిరిడి సంస్థానం వాళ్ళు? అక్కడికి వస్తున్న వారికే కదా, ఆ వస్తున్న వాళ్ళు హిందువులే కదా. అలాగే షిరిడీకి వస్తున్నటువంటి వారికి అనేకమైనటువంటి ఏర్పాట్లు, ముఖ్యంగా అకామిడేషన్. రోజుకు నలభై యాభై వేల మంది వస్తూ ఉంటారు. వారందరికీ అకామిడేషన్ కావాలి కదా. మరి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి సత్రాలు కట్టాలి కదా. ఆ సత్రాలు అక్కడికి వస్తున్న హిందువులకే కదా ఉపయోగపడేది. ఏ దేవస్థానమైనా అంతే కదా చేసేది. శ్రీశైల దేవస్థానమైనా తిరుపతి అయినా అక్కడికి వస్తున్న యాత్రికులకు సౌకర్యాలు కల్పించడానికి ఖర్చు పెడతారు, అన్నదానం చేస్తారు. అలాగే హాస్పిటల్స్ ఉంటాయి, ఉచిత వైద్యం చేస్తూ ఉంటారు యాత్రికులకి, అక్కడ ఉన్న ప్రజలకి. అలాగే స్కూల్స్ నడుపుతుంటారు. ఇవన్నీ బాబాగారి పేరు మీదే సంస్థానం నడుపుతూ ఉంటుంది. స్కూల్సు, హాస్పిటల్సు, సత్రాలు, ఆ సంస్థానానికి పనిచేస్తున్నటువంటి కొన్ని వేల మంది ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళకి జీతాలు ఇవ్వద్దు. కొన్ని వేల మంది బతుకుతుంటారు బాబాగారి మీద ఆధారపడి. ఇంకా సాయి భక్తులకు అనేకమైన వినోద కార్యక్రమాలు కావచ్చు, మ్యూజియములు కావచ్చు, అనేకమైనటువంటి సాయి భక్తులకి ఏర్పాట్లు చేయాల్సి వస్తుంది. ఆ ఎయిర్పోర్ట్ కూడా సంస్థానం ఇచ్చినటువంటి సంస్థానం యొక్క డబ్బు కూడా ఎంతో ఉంది దాంట్లో గవర్నమెంట్కి. అలాగే రైల్వే స్టేషన్ భక్తులకు సౌకర్యాలు కల్పించడానికే ఖర్చు పెడతారు. ఇప్పటికి కూడా వారి మంకుపట్టు వదిలిపెట్టకుండా సంస్థానం ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుందో తెలియనట్టుగా, అక్కడ ఎవరో ఇద్దరు ముగ్గురు కూర్చొని పనిచేసుకుంటున్నారు అన్నట్టుగా ఏం మనుషులు? హిందువులు ఆరాధించే ఒక గురువు, ఒక దైవము, హిందువులు ప్రేమించే ఒక పవిత్ర పుణ్యక్షేత్రాన్ని ఇలా అవమానిస్తూ ఏం బావుకుంటారు? మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవస్థానాలు ఏం చేస్తున్నాయో అంతకంటే ఎక్కువ చేస్తుంటుంది షిరిడీ క్షేత్రం హిందువులకు. కరోనా సమయంలో నాకు తెలిసి ఏడు వందల అంబులెన్సులు ఏవో మహారాష్ట్ర గవర్నమెంట్కి ఇచ్చినట్టు చదివాను పేపర్లో. ఇలా షిరిడి సంస్థానం మొత్తం కూడా ఆ రోజు బాబావారు పేదవారి కోసం ఎన్నో చేశారు. ఆకలైన వారికి అన్నం పెట్టారు, కష్టాలు ఉన్న వారికి సహాయం చేశారు, రోగాలు వచ్చిన వారికి రోగాలు తొలగించారు, పాపుల పతితుల ఉద్ధరించడానికి, దీనుల హీనులను దగ్గర తీర్చుకొని ఓదార్చడానికి ఆయన అవతారం వచ్చింది. కాబట్టి ఆ రోజు ఏవైతే చేశాడో ఇప్పుడు షిరిడి సంస్థానం ఆ విధంగానే ముందుకు వెళ్తుంది. షిరిడి సంస్థానం ఒక హైకోర్టు ఆధ్వర్యంలో, పర్యవేక్షణలో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ పర్యవేక్షణలో నడపబడుతుంది అని అనేక సార్లు చెప్పడం జరిగింది. ఇంటర్నెట్లో చూస్తే కూడా తెలుస్తుంది. దానికి ఒక పెద్ద కమిటీ ఉంటుంది. దాంట్లో ఒక కోర్టు జడ్జి, ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఇంకా అనేక మంది గొప్ప గొప్ప మేధావులు, విద్యావేత్తలు ఉంటారు. వాళ్ళందరూ చూస్తుంటారు. ఏదో షిరిడి ఎక్కడో దేశంలో కాకుండా ఇంకెక్కడో అడవిలో ఉంది, ఎవరికి తెలియని ప్రదేశంలో ఉంది, అక్కడ ఏదో జరిగిపోతుంది, ఎవరు పట్టించుకోవట్లేదు అన్నట్టుగా మాట్లాడతారు. ఏమిట్రా బాబు, షిరిడి క్షేత్రం మన భారతదేశంలోనే రెండో అతిపెద్ద పుణ్యక్షేత్రం. మహారాష్ట్ర గవర్నమెంటు, జ్యుడిషియల్, ఇంకా అనేకమైనటువంటి పెద్ద పెద్ద సంస్థల పర్యవేక్షణలో నడుస్తుంది. అక్కడేమి దాపరికం ఉండదు. ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో కాస్త తెలుసుకొని మాట్లాడితే మీ మాటలకు కాస్త విలువ ఉంటుంది. ఇలా అడ్డమైన మాటలు మాట్లాడితే కొన్ని రోజులకు మిమ్మల్ని ఎవరూ పట్టించుకోరు, మీ ఛానల్ ఎవరు చూడరు.
మీ ప్రయత్నం అరణ్య రోదన అవుతుంది తప్ప ఏం లాభం లేదు. ఏమీ పని పాట లేని వాళ్ళు చేసే పనులు చేసేటట్టుగా చేస్తూ ఉన్నారు. కనుక షిరిడి సంస్థానానికి మన హిందూ సోదరులు సమర్పించే ప్రతి పైసా మిగతా పుణ్యక్షేత్రాల కంటే, మన ఎండోమెంట్ ఆధ్వర్యంలో నడుస్తున్న పుణ్యక్షేత్రాల కంటే వంద శాతం షిరిడి సంస్థానం నీతి నిజాయితీలతో భయభక్తులతో ప్రతి పైసా బాబా చూస్తున్నాడు, మనం ఏం చేస్తున్నామో అనే గుర్తుతో, భయంతో, భక్తితో సంస్థానం పనిచేస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దాన్ని ఎవరు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నా, ఎవరు కమిటీ ఉన్నా బాబా ప్రతి క్షణం మనల్ని చూస్తున్నాడనే భయంతో వెంకటేశ్వర స్వామికి అక్కడ పనిచేసే వాళ్ళు ఎంత స్వామి మీద భయభక్తులతో విశ్వాసం పెట్టుకొని పనిచేస్తారో, అలా ఉన్నా కొంతమంది మోసం చేస్తుంటారు. అది వ్యక్తిగతం, వారి దౌర్భాగ్యం, వారి అజ్ఞానం. కానీ నూటికి తొంభై శాతం అధికారులు కానీ పనివాళ్ళు కానీ చాలా భయభక్తులతో పనిచేస్తారు. ఆ విధంగానే షిరిడి క్షేత్రం నడుస్తుంది. కాబట్టి ఇలాంటి పనికిమాలిన చర్చలు, పనికిమాలిన వ్యవహారాలు సమాజంలోకి తీసుకురావాలని ప్రయత్నం చేయొద్దు. మీరు ఆ వీడియోలు చేస్తుంటే నేను చూస్తున్నాను, మీ ఫేస్లో ఎక్కడా కళ లేదు. ఏదో తప్పు చేస్తున్న వాళ్ళలాగా మీకే అనిపిస్తుంది, తప్పు చేస్తున్నాం, అబద్ధాలు మాట్లాడుతున్నామని. ఎందుకు అలాగా? నిజం మాట్లాడితే ఆ ధైర్యం వేరు, ఆ కళ వేరు. ఓకేనా? సాయిరామ్.